ఎలాంటి పప్పులు లేకుండా కేవలం అటుకులు బియ్యంతోనే ఈ రుచికరమైన సాఫ్ట్ సాఫ్ట్ స్పాంజీ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో మినపప్పు లేనప్పుడు చాలా ఈజీగా ఈ దోశలను అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, అందరికీ ఇంట్లో చాలా బాగా నచ్చుతాయి. కేవలం మినప్పప్పు లేకుండా అటుకులు బియ్యంతోనే ఈ దోశలు చేసుకోవచ్చా అని అస్సలు నమ్మరు. ఒకసారి ఈ వీడియో చూసారంటే మీకే తెలుస్తుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. ఎందుకంటే అంత బాగా సాఫ్ట్గా దూదిలాగా వస్తాయి. మరి ప్రిపేర్ చేయాలి అనుకుంటే కనుక రండి నాతో పాటు ఫుల్గా వీడియో చూసి నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల మందంగా ఉండే అటుకులు వేసుకోండి. ఇప్పుడు నీళ్లు వేసేసుకొని 1కి 2 సార్లు డస్ట్ పోయేలాగా బాగా కడిగేసుకోవాలి. మందంగా ఉండే అటుకులు లేవు మా దగ్గర, పల్చటి అటుకులు ఉన్నాయి అనుకుంటే కూడా అవి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కడిగేసుకొని ఫ్రెష్గా నీళ్లు వేసేసుకొని మనము బియ్యం ఎప్పుడు నానబెట్టుకుంటామో అప్పుడే అటుకులు కూడా నానబెట్టుకోవాలండి. అటుకులేంటి తొందరగా నానిపోతాయి కదా, పిండి రుబ్బుకునే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది అని అస్సలు అనుకోకండి. మనం బియ్యంతో పాటు నానబెట్టుకుంటేనే ఈ దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. 2 కప్పుల అటుకులకి 3 కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకున్నా. 1 టీ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూను మెంతులు వేసేసుకొని వీటిని కూడా నీళ్లు వేసేసుకొని చేత్తో బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా చేతు ఆడించుకుంటూ కడుక్కుంటే బియ్యంలో ఉన్న డస్ట్ అనేది ఇలాంటి పురుగు లాంటిది పైకి వచ్చేస్తుంది. నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసుకున్నామంటే ఫ్రెష్గా వచ్చేస్తాయి. మంచి నీళ్ళు వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకుందాం. చూసారు కదా, ఒక 6-7 గంటలకి చక్కగా మనకి అటుకులు ఎంత సాఫ్ట్గా నానిపోయినావో. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. అస్సలు మినపప్పే లేకుండా చాలా ఈజీగా టేస్టీగా సాఫ్ట్గా దూది లాంటి బన్ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగా సాఫ్ట్గా ఉంటాయి. సరిపడా నీళ్లు వేసేసుకుంటూ బాగా స్మూత్గా క్రీమ్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మనము బియ్యంతో పాటే అటుకులు నానబెట్టుకుంటేనే ఇలాగొస్తుంది. అందుకే నేను అటుకులని బియ్యం నానబెట్టుకున్నప్పుడే నానబెట్టుకోండి అని చెప్పాను. చూసారు కదా ఎంత స్మూత్గా క్రీమ్ లాగా వచ్చిందో. ఇప్పుడు దీన్నైతే ఒక లోతుండే బౌల్లోకి వేసేసుకుందాం. ఇలాగా వేసేసుకొని మిగతా బియ్యాన్ని కూడా కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకొని ఈ విధంగా స్మూత్గా పిండిని కూడా బియ్యంని కూడా బరక బరకగా లేకుండా బాగా మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టుకొని అందులోనే వేసేసుకొని చేత్తో ఈ బియ్య పిండి అలాగే ఈ అటుకుల క్రీమ్ లాంటిది మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో ఇలా బాగా మిక్స్ చేయాలి.
అంత బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనము నైట్ అంతా పులియడానికి పెట్టుకుందాం. మనకి పిండి పులిసిన తర్వాత పప్పులు వేస్తే పులిస్తే పిండి ఎలాగొస్తుందో పైకి ఉబ్బి అలా మాత్రము రాదు. మనం ఏదైనా ఇన్స్టెంట్గా రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవడానికి సోడా వేసుకుంటాం కదండి. సోడా వేసుకుంటే పిండిలోనే బబుల్ బబుల్స్ కింద ఎలా కనిపిస్తుందో ఆ విధంగా కనిపిస్తుంది ఈ పిండి అయితే. చూసారు కదా, మనకి పిండి అయితే చక్కగా బబుల్ బబుల్స్ కింద బాగా మంచిగా ఫోమెంట్ అయింది. బాగా మిక్స్ చేసుకొని నేనైతే ఇక్కడ కావలసినంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తున్నాను. దీంతో ఇంకా ఏమేం రెసిపీస్ చేసుకోవచ్చు అనేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి సరిపడా బ్యాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూను పంచదార వేస్తున్నాను. పంచదార మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పంచదార వేసుకోవడం వల్ల మంచి కలర్లో వస్తాయి, టేస్టీగా వస్తాయి దోశలు. మనకి హోటల్ లాగా మంచి టేస్ట్ రావాలంటే వేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపించడానికైతే వేస్తున్నాను. పిండిని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పైన హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా ఒక గరిటె పిండి వేసుకొని మరీ పల్చగా స్ప్రెడ్ చేయకుండా లైట్గా స్ప్రెడ్ చేయండి. బ్యాటర్ అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంది, మరీ లూజ్గా ఉండొద్దు, థిక్గా కూడా ఉండొద్దు. మీకు నచ్చితే నెయ్యి లేదంటే నూనె వేసేసుకొని ఇలా మంచిగా కాల్చుకోవాలి. చూసారు కదా, పైన మూత క్లోజ్ చేసుకొని కాల్చుకున్నారంటే ఇలాగొస్తుందండి. పైన కూడా చక్కగా స్టీమ్ అయిపోతుంది. లేదు మాకు రెండు సైడ్ల కాలితేనే బాగుంటుంది అనుకుంటే కనుక రెండో సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకొని కాల్చుకోవచ్చు. ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్కి, సారీ సిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. చూడండి, చూసారు కదా ఎంత సాఫ్ట్గా మనకి బాగా పిండి పప్పులు వేస్తే పులిసిన పిండితో ఎలాగొస్తాయో అదే విధంగా వచ్చాయి. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. మీకైతే నచ్చినాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో ఈ దోశలు మీ ఒపీనియన్ని నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతాయి. నేనైతే ఇక్కడ కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేశానండి. ఎలాంటి చట్నీతో అయినా చాలా బాగా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూస్తేనే తెలుస్తుంది. మరి తప్పకుండా ట్రై చేసి ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే రెసిపీని ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.